జిల్లా ఫ్యామిలీ కోర్టు 5వ అదనపు డిస్ట్రిక్ట్ కోర్టు పీపీలుగా వల్లపు కృష్ణ, బొడ్డు కోటేశ్వరరావుని నియమితులయ్యారు. ఈ మేరకు వైసీపీ లీగల్ సెల్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పోలూరి వెంకటరెడ్డితో పాటు ఇతర నాయకులు జిల్లా కోర్టు ఆవరణలో కృష్ణతో పాటు కోటేశ్వరరావుని అభినందించి మాట్లాడారు. Government pleader Venkateswarlu, YCP legal cell జిల్లా అధ్యక్షులు సిడి భగవాన్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
అయిపోయిందప్పా. ఫ్యామిలీ కోర్టుకు సంబంధించి సీనియర్ న్యాయవాది మిత్రుడు అయినటువంటి బి కోటేశ్వరరావు గారు పీపీగా నియమించడం జరిగింది. అలాగే ఇంకొక మిత్రుడు సీనియర్ న్యాయవాది అయినటువంటి పల్లపు కృష్ణ గారు 5th court additional district judge కోర్టుకి సంబంధించి పీపీగా నియమించడం జరిగింది. ఈ సందర్భంగా ఒక విషయం అయితే స్పష్టంగా చెప్పదలుచుకున్న, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత Guntur నగరానికి చెందినటువంటి అనేక జిల్లా కోర్టులకు సంబంధించి దాదాపుగా లా ఆఫీసర్ల నియామకంలో జగన్మోహన్ రెడ్డి గారు పాటించినంత సామాజిక న్యాయం బహుశా ఈ రాష్ట్రంలో ఏ జిల్లాలో కూడా పాటించినటువంటి పరిస్థితి, ఏ ప్రభుత్వం కూడా పాటించినటువంటి పరిస్థితి. చిన్న ఉదాహరణ చెప్పదలుచుకున్న, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత రాష్ట్రంలో ఎక్కడా ఏ ప్రభుత్వం చేయని విధంగా ముగ్గురు ముస్లింలకు సంబంధించి పీపీలు అయితేనేమి, ఏజీపీలు అయితేనేమి ఇవ్వటం జరిగింది. అలాగే 5గురు ఎస్సీ సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తులకు పీపీ పోస్టులు ఇవ్వటం జరిగింది. బీసీలకు సంబంధించి ముగ్గురికి ఇవ్వటం జరిగింది. ఎందుకు చెప్తా ఉన్నాను ఇదంటే, రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం సామాజిక న్యాయం పాటిస్తూ న్యాయవాదులకే న్యాయం చేస్తున్నటువంటి ఏకైక ముఖ్యమంత్రిగా కీర్తించబడతా ఉన్నారు.
రాష్ట్ర చరిత్రలోనే ఏ ముఖ్యమంత్రి గారు చేయని విధంగా సామాజిక న్యాయాన్ని మన రాష్ట్రంలో ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టారు. ఆ దిశలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకి అత్యధిక పీపీ పోస్టులు కేటాయించడం జరిగింది. అదేవిధంగా మన Guntur కోర్టులో కూడా సామాజిక న్యాయాన్ని మరోసారి తీసుకొచ్చారు ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకి. నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి ముఖ్యమంత్రి గారికి, మనోహర్ రెడ్డి గారికి, పోలూరు వెంకటరెడ్డి గారికి, భగవాన్ గారికి, కోకల వెంకటేశ్వర గారికి, మధ్యలో రాజశేఖర రెడ్డి గారికి, లేళ్ళ అప్పిరెడ్డి గారికి, మరియు ముఖ్యంగా అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు చేసుకుంటాను. అలాగే పేదలకి ఏదైతే ఉందో బాగా సఫర్ అయి ఉన్నారో ఆ పేదలకి న్యాయం చేస్తారని చెప్పేసి నేను తెలియజేసుకుంటున్నాను.
ఈ రోజున 12వ జిల్లా అదనపు డిస్టిక్ అండ్ సెషన్ జడ్జి కోర్టుకి అడిషనల్ పబ్లిక్ ప్రాసిక్యూటర్గా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం నియమించింది. ముందుగా ముఖ్యమంత్రి వారికి ధన్యవాదాలు. ఏదైతే సామాజిక న్యాయమని ఈరోజు ముందుకు తీసుకొచ్చారో అందులో భాగంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకి వాళ్ళకి భాగస్వామ్యాన్ని ఈరోజు అన్ని రంగాల్లో మరి ప్రభుత్వం న్యాయం చేస్తూ సమన్యాయం చేస్తూ ముందుకెళ్తుంది. అందులో భాగంగా మరి ఈరోజు లా ఆఫీసర్ల నియామకంలో కూడా సామాజిక న్యాయాన్ని పాటిస్తూ మరి ఈరోజు ప్రభుత్వం ఇద్దరు, ఒక బీసీ ఒక ఎస్సీ లా ఆఫీసర్లుగా ఈరోజు ఏపీపీలుగా నియమించడం చాలా గర్వించదగిన విషయం. మరి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మరి అదేవిధంగా ఈరోజు లా ఆఫీసర్ల నియామకం కానీ వివిధ ప్రభుత్వ నియామకాల్లో కూడా సామాజిక న్యాయం ఈ ప్రభుత్వం చర్యలు తీసుకుంటూ ఉంది.